ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో భూకంపం. తెలంగాణలో ఒక్కసారిగా భూకంపం రావడంతో పరుగులు పెట్టిన జనాలు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణలో భూకంపం పరుగులు తీసిన జనం. ఒక్కొక్కరు పరుగులు అయితే పెడుతున్నారన్నమాట ఇళ్ళ నుంచి. సంగారెడ్డి జిల్లాలో సాయంత్రం ఒక్కసారిగా భూ ప్రకంపనలు రావడంతో కలకలం రేగింది. జిల్లా కేంద్రంతో పాటు న్యాల్కర్, ముంగి తదితర గ్రామాల్లో 4 గంటల ప్రాంతంలో స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చాయి. భూ ప్రకంపనలు రావడంతో జనం ఇండ్ల నుంచి బయటకు పరుగులు పెట్టారు. భూ ప్రకంపనలపై అధికారులు ఆరా తీస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. ఎంత ప్రమాదం జరిగింది, ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఏం జరిగింది, ఏంటి అనేది, అసలు ఎందుకు వచ్చింది అనేది కూడా పూర్తి వివరాలు సేకరించే పనిలో అయితే అధికారులు పడ్డారన్నమాట. ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇటువంటి ప్రకంపనలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా బయటకు అయితే రావాలని చెప్పేసి చెప్తున్నారు. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది అనమాట. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో మీకు అందిస్తూ ఉంటాను.